Audio Jungle.
అక్రమ కర్ణాటక మద్యం ఐదు బాక్సులు స్వాధీనం, ఓ సైకిల్ మోటార్ సీజ్, ఓ వ్యక్తిని అరెస్ట్ చేసిన ఎక్సైజ్ అధికారులు. ప్రొబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ జిల్లా డిప్యూటీ కమిషనర్ శ్రీదేవి, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబుల ఆదేశాల మేరకు కోస్గి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో దాడులు నిర్వహించి నాలుగు వందల ఎనభై టెట్రా ప్యాకెట్లను పట్టుకుని నిందితుని అరెస్ట్ చేసి టెట్రా ప్యాకెట్లను తరలిస్తున్న బైక్ను సీజ్ చేసినట్లు కోస్గి ఎక్సైజ్ సీఐ భార్గవరెడ్డి తెలిపారు. మంగళవారం నాడు ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాబడిన సమాచారం మేరకు అగసనూరు గ్రామం నుండి కందుకూరు గ్రామానికి పోవుదారిలో శ్రీ రామలింగేశ్వర ముఖద్వారం దగ్గర బైక్పై కర్ణాటక అక్రమ మద్యంను తరలిస్తున్న కౌతల మండలం కరణి గ్రామానికి చెందిన హరిజన ఆసేని అనే వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించినట్లు ఆయన తెలిపారు. ఎవరైనా ప్రజలు అక్రమ మద్యం గురించి ఫిర్యాదు చేయదలిచినచో nine double four zero nine zero two five eight జీరోకి ఫోన్ చేసి సమాచారం ఇవ్వగలరని భార్గవరెడ్డి తెలిపారు. సమాచారం తెలిపిన వారి వివరాలు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ దాడుల్లో కోస్గి ఎక్సైజ్ సిబ్బంది కిషోర్ కుమార్, భరత్, రవికుమార్, తిక్కయ్య, మునిరంగడులు పాల్గొన్నారు.
రోజు మన కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise శ్రీమతి శ్రీదేవి గారి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా D P E O, District Prohibition and Excise Officer Shri Sudheer Babu sir గారి పర్యవేక్షణలో అక్రమ కర్ణాటక మద్యం గురించి బార్డర్ ఏరియాలో నూకన్ కార్నర్లో ఎక్కడైనా కానీ ఇంకా మారుమూలన ఏమైనా జరుగుతుందా అనే ఉద్దేశంతో నిఘా ఉంచడం జరిగింది. అందులో భాగంగా మనము రాత్రిపూట్ల గస్తీ సమాచారం మేరకు గస్తీ నిర్వహించుతుండగా మన కౌతాలం మండలం కరిని గ్రామానికి చెందినటువంటి అసేని అనేటటువంటి ఒక వ్యక్తి ఐదు బాక్సుల కర్ణాటక మద్యాన్ని బజాజ్ ప్లాటినా వాహనం నందు తరలించుతుండగా అతన్ని పట్టుకుని రిమాండ్కు పంపించడం జరుగుతూ ఉంది. ఆ, అతను దగ్గర మొత్తం ఐదు బాక్సుల కర్ణాటక మద్యం లభించడం జరిగింది. ఈ కర్ణాటక మద్యము మొత్తము four eighty tetra packets Original Choice Deluxe whisky ఉండినవి. ఇతను తన స్వగ్రామమైనటువంటి కరణికి చేర్చి అక్కడ ఎవరైనా ఫంక్షన్ అని కానీ లేదంటే ఆ, లూజ్గా కానీ అమ్మటానికి అతను తీసుకుపోతున్నట్లుగా మనకు విచారణలో తేలింది. మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ఇంకా కూడా కర్ణాటక మద్యం అనేటటువంటిది ఆ, అక్కడక్కడ తారసపడతా ఉంది. దానికి ప్రజలు తమ వంతు బాధ్యతగా మాకు సమాచారాన్ని ఇచ్చి డిపార్ట్మెంట్కి సహాయం చేయవలసిందిగా కోరుచున్నాము. ఎక్కడైనా కూడా ఈ అక్రమ కర్ణాటక మద్యం కనిపిస్తే వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయటము అనేటటువంటిది ప్రాధాన్యతగా తీసుకొని తర్వాత తిరిగి కేసు నమోదు చేసిన తర్వాత వాళ్ళ చేత ఫైన్లు కట్టించడము అనేటటువంటి చేయాలి అనే చెప్పేసి ఎంఆర్ఓ గారి ద్వారా ఫైన్ అమౌంట్ వేయడం జరుగుతూ ఉంది. ఆ ఏదైతే నాటు సారాయిని పూర్తిగా ఎలాగా స్టెప్ వైజ్ చేసుకుంటూ వచ్చారో అదే విధంగా కర్ణాటక మద్యానికి కూడా చర్యలు చేపట్టమని ఉన్నతాధికారులు ఆదేశించడం జరిగింది. అదే విధంగా మేము కూడా పాత ముద్దాయిలందరినీ బైండ్ ఓవర్ చేస్తాము తొలి దశలో. తర్వాత ఇంకా ఎవరైనా కానీ వేరే మండలాలలో వాళ్ళు మనకు దొరికినట్లయితే ఆ సర్కిల్ పరిధిలో వాళ్ళతో బైండ్ ఓవర్ చేయించడం జరుగుతుంది. తిరిగి వ్యక్తి రిపీట్ చేస్తే అతను లక్ష రూపాయల వరకు జరిమానా చెల్లించవలసి ఉంటుంది. ఆ విధంగానే మన దగ్గర కూడా ఒక ఇద్దరు వ్యక్తులు మనకు కర్ణాటక మద్యం అమ్ముతూ బైండ్ ఓవర్ అయిన తర్వాత తిరిగి తప్పు చేయడం ద్వారా వాళ్ళకి ఒక యాభై వేల వరకు జరిమానా విధించడం జరిగింది. కాబట్టి ప్రజలు ఇటువంటి చెడ్డ పనులకు పురమాయించుకొని చేసుకోకుండా దీనికి దూరంగా ఉండి వాళ్ళ జీవనాన్ని కొనసాగించాలని మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు భార్గవ్ రెడ్డి, ఎక్సైజ్ సిఐ కోసిగి.